ఓం నమః శివాయ. చాలామంది అప్పులతో బాధపడుతూ ఉన్నారు. లేదు మనకు కొన్ని అప్పులు రావాలి అని అనుకున్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, పొద్దున్నే మీరు నిద్రలేసిన తర్వాత స్నానం చేసి దేవుడికి పూజ అయిన తర్వాత సజ్జలు, కేవలం సజ్జలే, ఇక ఇతరితర ఏ అంటే ఆహార పదార్థాలు ఎన్నో ఉన్నాయి. మీరు కేవలం సజ్జలు తీసుకొని వెళ్ళి తొమ్మిది రోజులు పావురాలకు ఆహారంగా వేస్తే, మీకు పావురాలు ఉంటే పావురాలు, పెట్లు ఉంటే పెట్లు, ఏ ఉంటే అవి పర్వాలేదు. కేవలం సజ్జలు కొన్ని పక్షులకి మనం ఆహారంగా వేస్తే మీకు అమౌంట్ రావాల్సున్నా వస్తుంది. మీరు అప్పులతో బాధపడుతున్నా మీకు ఏదో రకంగా అమౌంట్ వచ్చి ఆ అప్పులు తీరిపోతాయి. ఇలా చేయొచ్చు. ఇది కుదరని వాళ్ళు మీరు ఏం చేయాలి అని అంటే, ఎక్కడైతే కొన్ని చీమలు గోడల అంచున తిరుగుతూ ఉంటాయో వాటికి చక్కెర, ఆ చక్కెర ఎంత ఉండాలి అయితే పావు కేజీ ఉండాలి, లేదంటే కేజీ పావన్నా ఉండాలి. అయితే పావు కేజీ మాత్రమే వాడాలి, లేదంటే కేజీ పావు చక్కెర ఉండాలి. పావు కన్నా ఎక్కువ తక్కువ ఉండకూడదు, కేజీ పావు కన్నా తక్కువ ఎక్కువ ఉండకూడదు. ఈ చక్కెర తీసుకొని వెళ్ళి ఎక్కడైతే చీమలు తిరుగుతూ ఉంటాయో వాటి పుట్టల దగ్గర కానీ వాటి దగ్గరలో ఈ చక్కెర ఆహారంగా వేస్తే మీకు ఉన్న అప్పులు కూడా ఆ చీమలు ఏ విధంగా చక్కెరని తినేస్తాయో మీకుండే అప్పులు కూడా ఆ విధంగా తీరిపోతాయని అర్థం. అయితే మీరు చేయవలసింది, ముఖ్యంగా చీమలకి ఆహారం అయితే మంగళవారం నాడు వెయ్యాలి, పక్షులకి ఆహారం అయితే తొమ్మిది రోజులు వెయ్యాలి. ఈ రెండు విధానాలు మీరు పాటించి చూడండి. అప్పులకి సంబంధించి మీకు ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా మీకు తీరిపోతాయి. అలాగే మీకు ఏమన్నా అమౌంట్ రావాల్సి ఉన్నా కూడా తీరిపోతుంది. ఇది కేవలం ఒకదానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఒకటి మీకు అప్పు కావాలంటే, లేదు అప్పులతో మీరు బాధపడుతూ ఉంటే, లేదు మీరు ఇచ్చిన అప్పులు మీకు రావాలన్నా, లేదు మీ అప్పులు తీరిపోవాలి అని అన్నా, ఇలా చక్కెరతో పరిహారం చేయొచ్చు. సజ్జలు తీసుకొని వెళ్ళి పావురాలకి వేయచ్చు, పక్షులకి వేయచ్చు. సజ్జలు ఎన్ని వేయాలి గురువు గారు? ఎన్నైనా వేయచ్చు, అది మీ మీ ఇష్టం. అంటే మీరు ఒక హాఫ్ కేజీ తీసుకోవచ్చు, కేజీ తీసుకోవచ్చు, రెండు కేజీలు తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఎన్నైనా మీరు పక్షులకి ఆహారం తొమ్మిది రోజులు సజ్జలు వెయ్యాలి.
ఇలా చీమలకు ఆహారం అయితే ఒక్క మంగళవారం నాడు వేస్తే సరిపోతుంది. ఈ చిన్నపాటి పూజా విధానం అంటే ఇది కూడా ఒక క్రతువు, ఒక పూజ లాంటిదే. అయితే ఇది మీరు పొద్దున్నే టైంలో చేయాలి. అంటే పదిన్నర లోపల చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఈ చిన్నపాటి పూజా విధానం చేసి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణ.